అందరికీ నమస్కారం. సీఎం రేవంత్ రెడ్డి పైన విద్యార్థులు దాడి, అడ్డుకున్న పోలీసులు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా వేలాది మంది పోలీసులు లాఠీలతో మోహరించడంతో క్యాంపస్లోని ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. అయితే మరోవైపు విద్యార్థులు నిరసన గొంతు నొక్కేందుకైతే అధికారులు వందలాది మంది మఫ్టీ పోలీసులను అయితే రంగంలోకి దింపారు. క్యాంపస్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు నేపథ్యంలో సీఎం సభ అయితే 3 సార్లు వాయిదా పడింది. తొలుత ఉదయం 9 గంటలకు సభ ఉంటుందని చెప్పి అధికారులు చెప్పారు. ఆ తర్వాత 11 గంటలకు వాయిదా పడింది. చివరికి మధ్యాహ్నం 1 గంటకైతే మార్చేశారు. సీఎం రేవంత్ రెడ్డి క్యాంపస్లోకి వస్తుండగా విద్యార్థులు CM down down, CM down down అంటూ నినాదాలు అయితే చేశారు. క్యాంపస్కు వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఆ పార్టీ నాయకుడు అయిన చలగాని దయాకర్ను కూడా విద్యార్థులు అడ్డగించారు. ఉద్యోగుల నోటిఫికేషన్ను ఎప్పుడు ఇస్తారంటూ నిలదీశారు. మరోవైపు అధ్యాపకులు, ఉద్యోగులు, పూర్వ విద్యార్థులు విద్యార్థుల గ్యాలరీలో ఎటు చూసినా కూడా మఫ్టీ పోలీసులే కనిపిస్తున్నారు. సీఎంకు వినతి పత్రాలు ఇచ్చేందుకు కూడా ఓయూ అధికారులు ఎవరిని కూడా అనుమతించలేదు. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం రోజునే ఓయూ అధికారులు, పోలీసులు తమ ప్రాథమిక హక్కును కాలరాశారని చెప్పి విద్యార్థులు అయితే మండిపడుతున్నారు. అధికారులు సీఎం సభకు ప్రైవేట్ కళాశాల విద్యార్థులను తరలించారు. అధ్యాపక గ్యాలరీ ఖాళీగా కనిపించడంతో అక్కడ విద్యార్థులనే కూర్చోబెట్టారు. ఓయూ సభలోని రేవంత్ రెడ్డి మాట్లాడి రాజకీయ విమర్శలు చేయనంటూనే ప్రత్యర్థులపై విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజా సమస్యలపైన ప్రశ్నిస్తానంటూ చెప్పుకునే ప్రొఫెసర్ కాసిం ప్రజలకు ఇచ్చిన హామీలు విస్మరించి ప్రజాకంటక పాలనతో వేధిస్తున్న సీఎంను ఆకాశానికి ఎత్తడం అంటే తన హోదా దిగజారి మాట్లాడడమే అవుతుందని చెప్పి నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలోని తెలంగాణ ఉద్యమ కాలం నాటి రోజులను తలపించేలాగా పోలీసులు క్యాంపస్లో ఎక్కడికక్కడ ఆంక్షలు విధించారు. విద్యార్థులను ఇనప కంచెలతోని అడ్డుకుంటూ ముందస్తు అరెస్టులతో అణిచివేస్తూ విరుచుకుపడ్డారు. 2 రోజుల ముందుగానే యూనివర్సిటీ క్యాంపస్ను పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. మంగళవారం అర్ధరాత్రి హాస్టల్లోకి చొరబడి మరి విద్యార్థి నాయకులను అదుపులోకి తీసుకుని వివిధ పోలీస్ స్టేషన్లకు అయితే తరలించారు. దీన్ని బట్టి చూస్తుంటే మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.